Welcome to B R K news Sanmargam. So ఈరోజు మనతో పాటు ఉన్నారు one nought nine years Baba Sant Sadananda గురువు గారు. వారిని అడిగి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
హరి ఓం.
గురూజీ, జనరల్గానే ధర్మం గురించి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ధర్మంగా ఉండాలి, మానవతా ధర్మం అని. అంటే మీరు దీన్ని ఎలా చెప్తారండి?
ధర్మానికి నిర్వచనం చెప్పాలంటే దినాలు దినాలే పడుతుంది. అసలు ధర్మం అంటే మానవ ధర్మం. సమాజంలో ఉన్నప్పుడు సామాజికంలో ఉన్న మానవుడిగా నీకు కొన్ని ధర్మాలు, ఇతరులకు హాని చేయకూడదు, అందరినీ మంచిగా చూడాలి, ఇంటికి వచ్చిన అతిథిని ఆదరించాలి, ఇవన్నీ సమాజంలో మనిషికి ఉన్న ధర్మం. ఆయన ఇంటికంటూ వచ్చినప్పుడు గృహ యజమాని ధర్మాలు, భార్యను ఎట్లా చూడాలి, తల్లిదండ్రులను ఎట్లా చూసుకోవాలి, బిడ్డల్ని ఏ విధంగా పెద్ద చేయాలి, వాళ్ళకు బుద్ధులు ఎట్లా నేర్పాలి. విద్య నేర్పడం కాదు, బుద్ధులు నేర్పాలి.
అవును, ఎప్పుడందరూ విద్య.
ఇప్పుడు బుద్ధులు నేర్పకపోవడమే ఇంతింత విపరీతాలకు కారణం.
అవును.
వాళ్ళకు నీతి కథలు ఎక్కడా వినిపించడం లేదు. హంప్టీ డంప్టీ సాట్ అనే వాళ్ళు, టింకిల్ టింకిల్ లిటిల్ స్టారు ఈ నేర్పిస్తున్నారు.
అవును.
ఒక్క రామాయణ కథలు కానీ, భారత కథలు కానీ, భాగవత కథలు కానీ ఇవి చెప్పడం లేదు పిల్లలకు. చిన్న మనసులో ఏదైతే బలంగా నాటుకుంటుందో వాని జీవితం అంతా అంత అద్భుతంగా నడుస్తుంది.
అవును.
ఎంతమంది తల్లులు రామాయణ భాగవతాలు చెప్పిన ఆ పిల్లలు ఈ పొద్దు పెద్ద పెద్ద అమెరికన్ కంపెనీల్లో ఈసీ వాళ్ళుగా పనిచేస్తూ ఉన్నారు. సుందర్ పిచాయ్ వాళ్ళ ఆయనే చెప్పాడు, నేను చిన్నప్పుడు మా అమ్మ చెప్పిన కథలు విన్నాను, నీతులు విన్నాను, నీతి తప్పకుండా ప్రవర్తిస్తే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను.
అవును.
అంతటి అంతటి మహానుభావులు అట్లా తయారైనారు ఆ కాలంలో. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకి ఎంతసేపు ఏబిసిడీల చదువులు నేర్పిస్తాను.
అవును.
ఏ ఫర్ యాపిల్ తిండి తిను, బీ ఫర్ బ్యాటు కొట్టుకో ఆడుకో, ఆ తర్వాత పిల్లులు కుక్కలు, C for cat, D for dog.
<laughs> అవును.
తెలుగు చదువు, మీ తెలుగు ఎంత అద్భుతమైన భాష. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడు, వాడికి సమాజము, పద్ధతి, దేవుడు అనే ఒక భయం చూపిస్తూ ఉంటారు, ఒక భక్తి నేర్పిస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు నువ్వే రాజా, నువ్వు ఎట్లన్నా ఉండు, ఏమన్నా చెయ్యి, only earn money, earn money.
Earn money, money ఉంటే ఎనఫ్, ఇంకా చాలు.
Money makes many things but not all things. పోయే ప్రాణాన్ని డబ్బులు కాపాడలేవే. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా వాని కాలం వచ్చిందంటే వంద మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు వాడిని బతికించలేకపోతున్నారు.
మొన్న అహ్మదాబాద్ ప్లేన్ ఇన్సిడెంట్ అయితే అందరినీ కలిచివేసింది గురువు గారు.
చూడండి మరి, అంటే వాడి విధిరాత ఎట్లా ఉంటుందంటే మూకుమ్మడిగా అంతమందికి వాళ్ళకి ఆ రోజు కాలం తీరింది. మళ్ళీ దాంట్లో నుంచి ఒక మహానుభావుడు బతికి బయటపడ్డాడు అని పేపర్లలో వింటా ఉన్నాం.
బయటకు వచ్చి. అవును. అది ఎట్లా సాధ్యమైంది అసలు?
వాడు తలుచుకుంటే అసాధ్యం లేదు తల్లి.
అసాధ్యమన్న వరుడు వాని దృష్టిలో లేనే లేదు.
ఇప్పుడు అంతా స్టోరీ అంతా న్యూస్ అంతా ఆ ఒక్క వన్ వన్ ఇయర్ సీట్ చుట్టూ అతని చుట్టే తిరుగుతుంది. ఎవరైతే బయటపడ్డాడో ఇతను మృత్యుంజయుడే అనుకోవాలా?
మృత్యుంజయుడే మరి ఖచ్చితంగా ఆ పేరు ఎందుకు వచ్చిందో మరి మృత్యుంజయుడు మృత్యుం జయించినట్లే కదా. తమాషా, అంతమంది అంత నుసునుసుగా కాలిపోయినారు. శవాలను గుర్తించేదానికి డిఎన్ఏ టెస్టులు చేసి రెండు వందల నలభై మందిలో నలభై మూడు మంది శవాలు మాత్రమే గుర్తించగలిగారు.
ఇలాంటి విపత్తులు ఇలాంటి
ఇంత జరిగితే భగవద్గీత పుస్తకం అక్కడ కాలకుండా దొరికింది.
చిన్న కృష్ణ ఐడల్ కూడా చిన్న
మరి ఇదంతా చెప్తే మీరంతా ఆస్తికవాదము ఇట్లే మాట్లాడతారు అని అంట.
దొరికింది, అలాగే ఉంది అసలు. మరి ఎందుకు మీలాంటి పెద్ద పెద్ద గురువులు, మహానుభావులు, పండితులు, ఇంతమంది సాధువులు, యోగులు, మునులు, ఋషులు ఉన్నారు, ఇలాంటివి ఎందుకు ఆపలేరు?
అదే కానున్నది కాక మానదు అనేసి ఒక నానుడి ఉంది. దైవ నిర్ణయానికి విరుద్ధంగా మనం పోలేం. సృష్టికర్త ఒక విధానంలో వీడు ఈ సమయానికి ఇక్కడ ఈ విధంగా చనిపోవాలా అని రాసి ఉన్నప్పుడు ఆ విధిరాతను మనం మార్చలేం. మారుస్తే విధి మార్చాలి.
కానీ బాధేస్తుంది.
కానీ విధిరాతను కూడా మార్చుకోగలిగింది మనం ధార్మిక పద్ధతిలో ప్రవర్తిస్తూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉంటే ఆ విధిరాత కూడా కొద్దిగా తగ్గుతుంది.
అంటే మీలాంటి మహానుభావులకు కూడా విధిరాత, కర్మఫలం అలా ఉంటుందా? ఇంత మంచి
ఉపాధి ధరించిన వాడికి రాముడికైనా కృష్ణుడికైనా కష్టాలు తప్పలేదే. సాక్షాత్ శ్రీమన్నారాయణుడు ఒక్కసారి మానవ శరీరము ధరించినాక దానికి సంబంధించిన కర్మలు చేయాల్సే వస్తుంది. దానికి సంబంధించిన కష్టాలు వాళ్ళే అనుభవించారు. ఒక రామకృష్ణ పరమహంస క్యాన్సర్, గొంతు నోటి క్యాన్సర్, ఆయన రమణ మహర్షి గారికి భుజానికి క్యాన్సర్. అంత సాక్షాత్ శంకర స్వరూపమైన శంకరాచార్యుల వారికే భగంధర వ్యాధి. దేహం ధరించినప్పుడు దానికి సంబంధించిన కర్మలకు అవి వస్తుంటాయి వ్యాధులు. ఆ మహానుభావులు వాటిని తట్టుకొని నిలబడి ఈ జన్మలోనే దాన్ని పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు అనుకుంటే నాకు ఇది తగ్గు కాక అంటే తగ్గిపోద్ది, కానీ వచ్చే జన్మలో వడ్డీతో కలిసి ఇంకోటిగా వస్తుంది.
ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే.
అసలు అసలు ఇంకో జన్మ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అది ఈ జన్మలోనే అనుభవించి ఈ జన్మలోనే కడతేరిపోతే. అందుకని వాళ్ళు చలో శరీరానికి వచ్చింది దేహాదాయ.
కానీ అల్పాయుషు అర్ధాయుషు చూస్తే బాధ అనిపిస్తూ ఉంటుంది గురువుగారు.
ఇప్పుడు నదిలో రెండు పర్లు ఇట్లా వచ్చి కలుసుకుంటాయి, మళ్ళీ ఇట్లా విడిపోతాయి. ఈ బంధాలన్నీ కూడా అట్లా అనుకున్నప్పుడు మనం కొంచెం తేలిగ్గా తీసుకోవాలి. మనం బంధాల్లో మనమే ఇరుక్కుపోతున్నాం. ఆ బంధాలను ఎంత ఎక్కువగా లవ్ చేయని మొదలు పెడతామో ఆ బంధాల నుంచి మనమే బయటపడలేక కొట్టుకులాడతాం.
ఆ టెన్షన్ మళ్ళీ ఇవన్నీ కారణం ఈ కాలంలో ఆ ఇంగ్లీష్ వాడు చెప్పే వర్డ్ టెన్షన్. ఈ టెన్షన్ సర్వనాశనం చేస్తారు.
అవును. అయితే ఇప్పుడు మీరు అంటే మీ జీవన విధానం వేరేలా ఉంటుంది, ఎక్కడో హిమాలయాస్లో ఉంటారు. అంటే ఆ హిమాలయాస్లో ఎలా ఉండగలుగుతారు? అక్కడ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుంది? ఇంకా ఎవరు ఉంటారు అక్కడ?
వందల సంవత్సరాలుగా తపస్సులు చేసే ఎంతో మంది యోగులు అక్కడ ఉంటారు. ఆ మహాత్ములు లోకా సమస్త భవంతు అని చెప్పడం మూలంగానే ఇంతింత జరుగుతున్నా ఈ మాత్రం ఉన్నాము అంటే అది వాళ్ళ యొక్క ఆ తప ఫలం. వాళ్ళకు వేరే కోరికలు లేవు. దేవుడు ప్రత్యక్షమై నాకు అది ఇయ్యాలా ఇది ఇయ్యాలా అనేది కాదు. సర్వే జనాం సుఖినో భవంతు, లోకా సమస్తాం సుఖినో భవంతు.
అంటే మనలాగే పుట్టి అక్కడికి వెళ్తారా? అక్కడ సన్యాసం తీసుకుంటారా? అలాగా వాళ్ళ జీవనం అలా కొనసాగిస్తారా?
ఖచ్చితంగా.
ఎందుకు ఎందుకు
వాళ్ళ జీవితం ఆ విధంగా మోల్డెడ్ అయ్యే వచ్చింది ఇక్కడికి.
రాత
ఎవరిని ఏ ఇప్పుడు ఒక గొప్ప నటుడు ఉంటాడు, మనము సినిమాలు చూస్తామే తప్ప ఆ నటుడిలాగా మనం నటించలేము. అతనికి ఆ కళ దేవుడిచ్చిన వరం, దాన్ని ఆయన ఆ విధంగా యూటిలైజ్ చేసుకున్నాడు, దాంట్లో బతికాడు. హీరో కానీ హీరోయిన్ కానీ ఎవరైనా, ఓ చిత్రకారుడు ఉంటాడు, మనం గీస్తే పిచ్చి గీతలుగా ఉంటాయి. ఆ మహానుభావుల్లో ఆ కళ ప్రవేశపెట్టబడింది. ఆయన పూర్వజన్మ సుకృతంతో అది వచ్చింది. అద్భుతమైన చిత్రాలు గీస్తాడు. పికాసో లాంటి వాళ్ళు అంత ఫేమస్ అయిపోయినారు. మన దాంట్లో కూడా ఒక మహానుభావుడు ఉండేవాడు, ఆయన మహమ్మదీయుడు, పేరైతే నాకు గుర్తులేదు. కాళ్ళకు చెప్పులు వేసుకోవడం మహానుభావుడు చిత్రకళ గీసేటప్పుడు అంత భక్తితో అంత భావనతో గౌరవంతో ఆ చిత్రాలు గీసినప్పుడు ఆ భావన ఆయన ఆయనకు అంత పేరు ప్రఖ్యాతులు తెచ్చారు.
బా చాలా చక్కగా చెప్పారు గురువు గారు. ఏదైనా కానీ మనం ఈ ఈ జన్మ ఎందుకు తీసుకున్నాము, దీనికి సార్థకత ఏంటి, ఎలాంటి మంచి మంచి పనులు చేయాలి, మన జీవన విధానం ఎలా ఉండాలి అని చాలా చక్కగా చెప్పారు.
అవన్నీ వద్దు తల్లి, గత జన్మ ఏంది, ఎందుకు మనిషి జన్మ తీసుకున్నాం తీసుకున్నాం ఈ జన్మను సార్థకం చేసుకుంటాం,
<laughs> అవును, మంచి పనులు చేస్తూ. చక్కగా చెప్పారండి. మళ్ళీ వచ్చినప్పుడు మీ ఇంటర్వ్యూ మాకు ఇవ్వాలి. చక్కటి మాటలు.
జై గురుదేవ్.
Thank you so much గురుగారు.